ఈ రోజున యమత్రయోదశి సందర్భంగా అందరూ కూడా యమదీపాన్ని పెట్టుకుంటూ ఉన్నారు. సాయంత్రం సూర్యాస్తమయం తరువాత చీకటి పడ్డాక స్నానం చేసి తెల్లబట్టలు కట్టుకుని చక్కగాను ఇంటి బయట గడపకు కుడివైపుగా ఈ యొక్క యమదీపాన్ని పెట్టుకోవాలి అని చెప్పడం జరిగిందండి. అంటే తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఇళ్లకు గడప కుడివైపు అంటే ఒక రకంగా దక్షిణం వైపు కాబట్టి అని అలా చెప్పడం జరిగింది. అంతేకాదు, దీపం తూర్పుకు చూస్తున్నట్లుగానే పెట్టాలి తప్ప దక్షిణానికి చూస్తున్నట్లు దీపం పెట్టకూడదు. దక్షిణం వైపు పెట్టాలి కానీ దక్షిణ ముఖంగా దీపాన్ని వెలిగించకూడదు అని చెప్పడం జరిగింది. చాలామంది మా ఇల్లు ఉత్తర ముఖంగా ఉంటుందండి, మేమేం చేయాలండి అన్నారు. న్యాయంగా అయితే ఇంటి వెనుక అయితే దక్షిణం ఉంటుంది, అక్కడ అవకాశం ఉంటే పెట్టవచ్చు. లేదు అని అంటే కనుక గడపకు కుడివైపు పెట్టేసుకోండి, ఏం అనుమానం లేదు. గడపకు కుడివైపు ఉత్తరాన్ని దీపం చూస్తున్నట్లే పెట్టుకోండి చక్కగా. యముడికి దైవత్వము ఉంటుంది, అలాగే పితృదైవత్వం కూడా ఉంటుంది, రెండూ ఉంటాయి. అందువల్ల ఉత్తరానికి కూడా మనం చక్కగా ఈ యొక్క దీపాన్ని పెట్టుకోవచ్చు, ఏమాత్రము కూడా ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. పడమర ముఖం ఇళ్ళైతే కనుక అసలు గొడవ లేదు, గడపకు ఎడమవైపు పెట్టుకుంటే సరిపోతుంది. దక్షిణ ముఖం ఇళ్ళైతే మాత్రం ఇంటికి ఎదురుగుండా దక్షిణం దిక్కు కాబట్టి కొంచెం ఇంటికి ఎదురుగుండా దీపం పెట్టుకుని కాస్త ఎడమవైపుగా పెట్టుకుంటే సరిపోతుంది. యముడికి పెట్టుకునేటటువంటి నైవేద్యం ఏదైతే ఉంటుందో ఆ నైవేద్యం మనం తినకుండా ఏదైనా జీవులకు పెట్టాలి. ఎందుకు అనంటే మనం పెట్టడానికి నైవేద్యమైనప్పటికీ కూడా అక్కడ బలి అనే శబ్దం వాడారండి. కావున మనం ఏదైనా ఒక దేవతకు బలిగా ఒక ఆహారాన్ని సమర్పిస్తే అది మళ్ళీ మనం తీసుకోకూడదు. కావున యమ బలి ఇది, అది జీవులకు పెట్టాలి.